హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి పాతకాలం నాటి వంట కొబ్బరి రొట్టె వేసి చూపిస్తున్నాను. మన అమ్మమ్మ నాన్నమ్మ కాలం నాటిలో కొబ్బరి రొట్టె చాలా రుచిగా చేసేవారు కదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు ఎప్పుడైనా కొత్తగా స్నాక్ చేయమని అడిగితే ఇంట్లో కొబ్బరి ఉన్నప్పుడు ఇలా కొబ్బరి రొట్టె వేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు ఎప్పుడైనా ట్రైన్ జర్నీ చేసినా బస్ జర్నీ చేసినా కూడా ఇలా కొబ్బరి రొట్టె వేసి తీసుకెళ్ళొచ్చండి. అస్సలు పాడవదు, 2 రోజులైతే కంపల్సరీ ఉంటుంది. ఈ కొబ్బరి రొట్టె ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు కొబ్బరి రొట్టె వేసుకోవడానికి ముందుగా కొబ్బరి చెక్క తీసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసుకోండి. కొబ్బరికాయలో సగం చెక్క అయితే సరిపోతుందండి. పైన షెల్ పార్ట్ తీసేసి లోపల ఉన్న కొబ్బరి ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి. కొబ్బరి రొట్టె చాలా టేస్టీగా ఉంటుంది. పూజలు చేసుకున్నప్పుడు కొబ్బరికాయ కొడతారు కదండి, వేస్ట్ చేయకుండా ఇలా కొబ్బరి రొట్టె వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు మొత్తం వేసుకున్నాక తురిమినట్టు మిక్సీ చేసుకోండి. వాటర్ యాడ్ చేయకండి, నార్మల్గానే మిక్సీ చేసుకుంటే పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక మిక్సీ చేసుకున్న కొబ్బరి కూర మొత్తం వేసుకోండి. కొబ్బరికాయ తీసుకున్నప్పుడు లేతకాయ కన్నా ముదిరికాయ తీసుకోండి, బాగుంటుంది. ముప్పావు కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఒకటి ఫుల్ కప్ అయినా వేసుకోవచ్చు. కొబ్బరి రొట్టె ఎప్పుడు లైట్గా మైల్డ్ స్వీట్ ఉండాలండి, అప్పుడే తినడానికి బాగుంటుంది. ముందుగా నానపెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోండి. 2 స్పూన్స్ నానపెట్టుకొని ఒక అరగంట సేపు ఇప్పుడు వేసుకోవాలి. కొబ్బరి రొట్టె తిన్నప్పుడు శనగపప్పు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ వేసుకోండి. అదే కప్తో 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక చిటికెడు ఇలాచీ పౌడర్ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఈ వాటర్ని ఒక 2 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. చూడండి, వాటర్ ఇలా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు 1 కప్పు బియ్యం రవ్వ వేసుకోండి. దీన్ని వర్నోక్ అని కూడా అంటారు. ఈ బియ్యం రవ్వ బయట మీకు ఏ షాప్స్లో అయినా దొరుకుతుందండి, లేదు అంటే ఇంట్లో పట్టించిన రవ్వ అయినా వాడుకోవచ్చు. 1 కప్పు బియ్యం రవ్వకి ముప్పావు కప్పు బెల్లం, 2 కప్పుల వరకు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఇలా బియ్యం రవ్వ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. చూడండి, బియ్యం రవ్వ అయితే చక్కగా ఉడికిపోయింది. రవ్వ ఎక్కడా పొడి పొడిగా కాకుండా ఇలా ముద్దలా రావాలి, అప్పుడే మనకి కొబ్బరి రొట్టె వేయడానికి బాగా వస్తుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఇలాంటి ఒక ప్యాన్ తీసుకొని 1 స్పూన్ ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని కొబ్బరి రొట్టె కుక్ చేసుకోవడం వల్ల కమ్మగా ఉండి చాలా రుచిగా ఉంటుంది. మీకు నెయ్యి స్మెల్ పడకపోతే కంప్లీట్ ఆయిల్ వేసుకొని అయినా కుక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు రెడీ చేసుకున్న రవ్వ మొత్తం అట్టులాగా పరుచుకోవాలి. ఇలా మొత్తం తీసుకొని నీట్గా అట్టు షేప్ వచ్చేలా చేసుకోండి. మీ దగ్గర ఇలాంటి ప్యాన్ లేకపోతే కర్రీస్ వండుకుంటారు కదా, ఆ కడాయిలోనే కొబ్బరి రొట్టె వేసుకొని చేసుకోవచ్చు. ఇలా నీట్గా స్పూన్తో ట్యాప్ చేసుకుంటూ అట్టు షేప్ వచ్చేలా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని రెడీ చేసుకున్న కొబ్బరి రొట్టె పెట్టుకున్నాక మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి 2 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ బియ్యం రవ్వ కుక్ అయిపోయింది కదండి, 2 మినిట్స్ అయితే సరిపోద్ది. చూడండి, ఇలా వన్ సైడ్ కుక్ చేసుకున్నాక చుట్టేపులు గోల్డెన్ కలర్ కింద కుక్ అయినట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు రివర్స్ చేసుకోవాలి. పైన ప్లేట్ పెట్టుకొని అప్పుడు రివర్స్ చేయండి. మళ్ళీ అదే ప్లేట్తో డైరెక్ట్గా వేసుకోవాలి. అదే మీరు గరిటతో వేసుకుంటే కొబ్బరి రొట్టె ఇరిగిపోద్దండి. ఇలా ప్లేట్ సహాయంతో వేసుకుంటే నీట్గా బాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక 1 మినిట్ కుక్ చేసుకోవాలి. వన్ సైడ్ కంప్లీట్గా కుక్ అయిపోయింది కదండి. ఇంకొక సైడ్ 1 మినిట్ అయితే సరిపోద్ది. చూసారు కదా, కొబ్బరి రొట్టె అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం చల్లారాక అప్పుడు పీసెస్లా కట్ చేసుకొని ఇంట్లో వాళ్ళకి ఇవ్వండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కొబ్బరి రొట్టె తిన్నప్పుడు వేడి మీద కన్నా చల్లారాక తింటేనే దీని టేస్ట్ బాగా తెలుస్తుంది. ఇలా చల్లారాక పీసెస్లా కట్ చేసుకోవాలి. చూడండి, లోపల రవ్వ రవ్వలాగా శనగపప్పు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి రొట్టె చేసుకున్నప్పుడు మాత్రం ఎక్కువ స్వీట్ వేయకండి, తక్కువ వేసి చేయండి. ఇలా తక్కువ వేసి చేయడం వల్ల కొబ్బరి రొట్టె ఎంతైనా తినచ్చు. చూసారు కదండి, చిటికలో 10 నిమిషాల్లో రెడీ చేసేయచ్చు. పాతకాలం నాటి వంట ఈ కొబ్బరి రొట్టె రుచి అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు ఎప్పుడైనా హెల్తీగా స్నాక్ చేయమని అడిగితే స్కూల్ నుండి వచ్చేలోపే మీరు ఇలా చేసి రెడీగా పెట్టేయచ్చు. చూసారు కదా కొబ్బరి రొట్టె. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.